సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీ దత్తమత సమన్వయ యోగము. త్రిమూర్తులే స్వయముగా మతాత్రయాచార్యులుగా అవతరించినారు. శంకర రామానుజ మధ్వాచార్యులు ఆయా కాలముల పరిస్థితులలో ప్రచారము చేసిన మతములను సమన్వయపరచుటకే ఈ దత్తమత సమన్వయ యోగము అనుగ్రహించబడినది. పరమార్థ దశ స్వామి యొక్క స్థితి, వ్యవహార దశ జీవుని స్థితి. వ్యవహార స్థితిలోని జీవుడు పరమార్థ స్థితిలోని వాక్యములను విన్నచో భ్రష్టుడగును. అనగా జీవుడు నా స్థితి వాక్యములను తన స్థితిలో సమన్వయించుకొన్నచో పతితుడవుతాడు. ఈ విధముగా జీవులు నిజముగానే భ్రష్టమైనందునే శంకరులు మరలా రామానుజ మధ్వ రూపాలలో అవతరించినారు. త్రిమతముల ఆచార్యుల సమన్వయమే నా భాష్యము. అత్యంత పావనము. ఆయా సమయములలోనున్న సాధక జీవుల యొక్క సాధన దశలలోని గుణకర్మలను అనుసరించి త్రిమతాచార్యులను భిన్నులు కావలసి వచ్చినది. శిష్యుల గుణకర్మ దశలను అనుసరించి భిన్నముగా బోధించవలసి వచ్చినది. ఎవడు త్రిమూర్తులలోనూ త్రిమతాచార్యులలోనూ భేదమును చూచునో అట్టివాడు ఈ సృష్టి ఉన్నంత వరకును నరకలోకమునందు ఉండును. జీవుని యొక్క పరమార్థ దశ స్వామికి వ్యవహార దశ మాత్రమే. నా పరమార్థ దశ అతి విచిత్రముగాన జీవుని బుద్ధికి అందదు. నా విచిత్రతత్వమైన మాయ దేవతలకే అందలేదు, మనుజులకందున? అత్యల్పమైన వస్తువు లేదని శంకరులు, అత్యల్పమైన వస్తువు ఉన్నదని రామానుజ మధ్వులు, అత్యల్పమైన వస్తువులోని ధర్మము ఉన్నదని శంకరులు, అత్యల్పమైన వస్తువు యొక్క ధర్మము లేదని రామానుజ మధ్వులు అన్నారు.
ఒకచోట అత్యల్పమున్నదని సిద్ధాంతము, అదే సిద్ధాంతము మరి ఒక చోట అత్యల్పము లేదని చెప్పుచున్నది. ఇదే పనిని రెండో సిద్ధాంతము చేస్తున్నది. అంటే తాత్వికముగా రెండు సిద్ధాంతాలు ఒక్కటే అని తాత్పర్యము. ఆయా సమయములలో జీవుల సాధన దశననుసరించి అపార్థములను తొలగించుటకు ఇట్లు చెప్పవలసి వచ్చినది. ఇది సమన్వయము. విశిష్టాద్వైతమున ద్వైతమున కూడా సమానమైన అంశము ఇది. మహాగ్ని బ్రహ్మము కన్నా భిన్నముగా నిప్పురవ్వ జీవుడు ఉన్నది. కానీ మహాగ్ని ముందు నిప్పురవ్వలోని దాహకత్వము అనగా బ్రహ్మత్వము చాలా చాలా తక్కువ కాన లేనట్లే. కావున నిప్పురవ్వ అతి చిన్న బూడిద కణమే. అద్వైత విశిష్టాద్వైత ద్వైతములలో సమానాంశము ఇది. మహాగ్నియును నిప్పురవ్వయును తాత్వికముగా ఒకే అగ్ని పదార్థములు. అలానే బ్రహ్మము జీవుడు చైతన్యమను పదార్థములే. ఇక విశిష్టాద్వైత ద్వైతములలో భేదమేమనగా, మహాగ్ని చుట్టూను ఉన్న బూడిద రాశి మహాగ్నికి శరీరము వంటిది అని విశిష్టాద్వైతము చెప్పగా, బూడిద రాశి మహాగ్నికి శరీరము కాదు, మహాగ్ని చుట్టూ ఉన్న వేరు పదార్థము అని ద్వైతము చెప్పినది. జగత్తు యొక్క దోషములు బ్రహ్మమునకు అంటకుండుటకై జీవుడు జగద్భాగమే కాన జగత్తు బ్రహ్మము భిన్న భిన్నములన్నారు రామానుజులు. జగత్తు యొక్క దోషములు బ్రహ్మము యొక్క శరీరానికి అంటకుండా ఉండుటకై జగత్తు బ్రహ్మము యొక్క శరీరము కాదు అన్నారు మధ్వులు. అయినా వారి ముగ్గురి మతముల హృదయము ఒక్కటే. నవీన విజ్ఞాన మతము ఏమనుచున్నది? మహాగ్నియును బూడిదయును ఒకే శక్తి యొక్క రూపాంతరములని నిరూపించుచున్నది. కాన తాత్వికముగా బ్రహ్మ భిన్నమైన జగత్తు అంతయును బ్రహ్మమేనని చెప్పిన అద్వైతము కూడా సత్యమే. విపరీత బుద్ధులు చేసిన వక్రార్థాలను నివారించుటకై రామానుజ మధ్వులు నాస్తికులైన బౌద్ధులను మార్చుటకే శంకరులు అట్లు పలికినారని తెలియవలయును. అనగా అగ్ని బూడిదలు ఒకే శక్తి పదార్థము అయినా నా విచిత్ర మాయ వలన వేరువేరు పదార్థములుగా గోచరించుట అనుభవములో కనబడుచున్నది. తాత్వికముగా సర్వము బ్రహ్మమే కాన జీవుడు బ్రహ్మమే కాన అద్వైతము సత్యమే. అభివ్యక్తమైన శక్తి భేదము వలన బ్రహ్మము ముందు హస్తిమశకాంతర భేదము కలిగిన వాడు జీవుడు కావున విశిష్టాద్వైత ద్వైతములు సత్యములే. జగత్తు బ్రహ్మమునకు శరీరము వలె విడదీయుటకు వీలు కానిదైనను లేక వేరుగా కుండవలే ఉన్నను జీవుడు శరీరము కుండ ఈ మూడును ఒకే చిచ్చక్తి పదార్థ నిర్మితములని నవీన విజ్ఞాన మతము. ఈ విధముగా అద్వైతము తాత్వికముగా సత్యము. జీవుడు శరీరము ఘటము విభిన్నములుగా ఉన్నదనుట సత్యమే. ఏలననగా ఒక పదార్థము మరి ఒక పదార్థము కాదు, కావున వేరుగా ఉన్నట్లే గదా. పదార్థముల మధ్యనున్న ఆకాశము చిచ్చక్తి స్వరూపమే కాన పదార్థములు విడదీయుటకు వీలు లేక అవినాభావ సంబంధము కలిగియుండుట నిజమే. ఈ విధముగా అద్వైత ద్వైత విశిష్టాద్వైత మతములు సత్యములై అన్యోన్య విరోధము లేకయే ఉన్నవి. జీవుడు దేవుడు వేరుకాన ద్వైతము దేవుని శరీరము నుండి జీవుని విడదీయుటకు వీలు లేనిదిగా ఉన్నందున విశిష్టాద్వైతము అని తెలియవలెను. అద్వైత కైవల్యమునందు నేను నన్నుపాసించువాడు ఎవడో వాడు నా శరీరములో అవయవము అనగా శేషముగా నన్ను ఉపాసించునో వాడు ఇరువురము కేవలము సమానము ఒకటియే కాన అద్వైత కైవల్యము కన్నను విశిష్టాద్వైత కైవల్యము ఇంకా గొప్పది. నాకు దాసుడగువాడు ఇంకనూ గొప్పవాడు. ఏలననగా వానికి నేను సదా దాసుడనగుదును. కాన ద్వైతముక్తి ఇంకనూ గొప్పది. అందువలననే ముందు శంకరులు, తరువాత రామానుజులు, తరువాత మధ్వులు క్రమముగా ఒకదానికన్నా ఒకటి గొప్పదియగు ముక్తిని కాలక్రమమున చెప్పిరి. సూర్యుడు స్వయం ప్రకాశము, స్ఫటికము సూర్యదీప్తమైనది. అట్లే బ్రహ్మము స్వతంత్ర జీవుడు, జీవుడు బ్రహ్మాధీనము. బుద్ధిలోనున్న బ్రహ్మమును జీవుడు అన్నారు శంకరులు. జీవ శబ్దాన్ని సమానార్థములో ప్రవర్తించిన బుద్ధిగా తీసుకున్నారు రామానుజ మధ్వులు. అంటే బుద్ధిలోని బ్రహ్మము జీవుడు అని శంకరులు అనగా బుద్ధియే బ్రహ్మమని రామానుజ మధ్వులు అనిరి. వేదవాక్య ప్రమాణమును అనుసరించి ప్రత్యక్ష ప్రమాణముపై ఆధారపడిన తర్కశాస్త్రమును అనుసరించి తపస్సు చేత నా ఈ పరబ్రహ్మ స్వరూపమును దర్శించి విశ్వసించిన వాడికే నాపై శ్రద్ధ పెరిగిన కొలది వానిలోనికి ప్రవేశించి నేను వానిని పూర్తిగా ఆక్రమిస్తాను, వాడే నేను అవుతాను. ఇదే అద్వైత కైవల్యము. శంకర రామానుజ మధ్వుల మతము ఒక్కటే అని నిరూపించుటకు ఇది ఒక ఉదాహరణము. ఒకటి, నీ ఊహను నీ నుండి వేరు చేయలేవు కాన నీ ఊహ నీ శరీరము వంటిదే. ఇది రామానుజ మతము. రెండు, అయితే నీ ఊహాత్మకమైన కుండ నీకన్నా బాహ్యముగా ఉన్నది కదా, కనుక రెండూ వేరువేరుగా ఉన్నవి. ఇది మధ్వమతము. మూడు, అయితే ఊహాత్మకమైన కుండ కేవలము నీ ఊహయే, అత్యల్పము కాన దాదాపు లేని వంటిదే కాన మిథ్యయే. ఇది శంకరమతము. కాన ముగ్గురి మతము ఒక్కటియే. శంకరులు జగత్తును మిథ్య అన్నారే కాని అభావము అనలేదు. సాధకుడు జగత్తును మిథ్యగా భావించి జగత్తు వైపు కాక తన బుద్ధిని బ్రహ్మముపై కేంద్రీకరించునని సత్సంకల్పముతో ఈ అంశమును ప్రతిపాదించారు. కానీ జీవులు దీనికి వక్రార్థమును కల్పించి జగత్తు అసత్యము కాన వారు చేయు పాపములు కూడా అసత్యములేనని పాపములు చేయనారంభించిరి. ఈ అపార్థమును పరిహరించుటకై శంకరులే రామానుజులుగా అవతరించెను. జగత్తు మిథ్య అనగా అసత్యము కాదు, సత్యమేననియు పరిణామము చెందుట వలన అనిత్యమనియు చెప్పినారు. అయితే ఈ పరిణామ వికారములన్నీయు శరీరము వంటి జగత్తులోనే తప్ప ఆత్మ వంటి బ్రహ్మకు అంటవని చెప్పినారు. శంకరులు ఎటూ జగత్తును దాదాపు అసత్యముగా పరిగణించినారు. కావున జగత్తులోని వికారములు బ్రహ్మమునకు అంటవు అన్నారు. కావున అద్వైత విశిష్టాద్వైత మతములలో భేదము రాదు. ఇట్లుండగా జగత్తు బ్రహ్మము యొక్క అవయవం వంటిది అన్నారు. కావున అవయవము యొక్క వికారములు బ్రహ్మమునకు వచ్చునని కొందరు పండితులు ఆక్షేపించినారు. అందువలన రామానుజులే బ్రహ్మరూపమున మధ్వులుగా వచ్చి బ్రహ్మము కన్నా జగత్తు భిన్నమైనదనియు, కావున శరీరము కాదనియు, కుమ్మరి వాని కన్నా వేరుగా కుండవలే ఉన్నదని చెప్పిరి. నేను ఒక మానవ శరీరమును ఆశ్రయించినప్పుడు అవతార పురుషుడు అగుచున్నాను. అప్పుడు నేనే బ్రహ్మమని చెప్పుచున్నాను. నేను ప్రతి దానిలోనూ సంపూర్ణముగానే ఉన్నాను గదా, కాన అది సత్యమే. కానీ జీవుడు అనగా బుద్ధి అట్లు చెప్పరాదు.
జీవుడు తాత్వికముగా బ్రహ్మమే కాని పరిపూర్ణుడు కాడు. జీవుడు జలబిందువే గాని సముద్రము కాదు. శంకరులు జీవశబ్దమును బ్రహ్మపరముగా తీసుకున్నారు. రామానుజ మధ్వులు జీవశబ్దాన్ని రూఢముగాను అవిగికముగాను తీసుకుని దేహాన్ని నేరుగా జీవింపచేసే తన బుద్ధి, క్షేత్రము, పరాప్రకృతి, పురుషుడు మొదలగు శబ్దాలలో చెప్పబడే పరమాత్మాధీనమైన జడశక్తిని శబ్దార్థముగా తీసుకున్నారు. విచారిస్తే ఈ రెండు మతాలలో అసలు పరస్పర విరోధము ఏమీ లేదు. ఒక ప్రాణిలో పరిపూర్ణముగా ఉన్న నన్నే అనగా బ్రహ్మమునే పరాప్రకృతి జీవుడు, పురుషుడు, క్షేత్రజ్ఞుడు అన్నారు శంకరులు. నా మీద ఆధారపడి నా ఆధీనములో ఉన్న దేహమును అపరాప్రకృతి, బుద్ధి, క్షేత్రము, చేతన అన్నారు శంకరులు. విశ్వగతుడగు నేనుకు ఒక ప్రాణిగతుడకు నేనుకు ఏ భేదము లేదు కావున ప్రాణిగతుడైన నన్నే బ్రహ్మమంటూ జీవుడే బ్రహ్మము అన్నారు శంకరులు. విశ్వము దేహము అత్యల్పము కావున అభావముగా పరిగణించి మిథ్యా అన్నారు శంకరులు. రామానుజులు మధ్వులు కూడా ఇదే చెప్పినారు. అయితే శంకరవాదము వల్ల వచ్చిన అపార్థములను తొలగించినారు. రామానుజుల సవరణ ఇలా ఉన్నది. నన్ను కేవలం విశ్వగతుడైన పరిపూర్ణ బ్రహ్మమునే పరమాత్మగా తీసుకున్నారు. అప్పుడు బ్రహ్మముపై ఆధారపడిన విశ్వంలోని ఒక భాగము జీవుడైనాడు. పరమాత్మ పరముగా ఈశ్వర శబ్దాన్ని వాడినారు. జీవ శబ్దాన్ని పరమాత్మ పరముగా వాడలేదు. ఈశ్వర శరీరమైన ప్రకృతి క్షేత్రము అను జగత్తులోని అవయవము మాత్రమే అయినాడు జీవుడు. ఇది రామానుజుల వివరణ. దీనివలన కూడా అపార్థం వచ్చినది. దోషారోపణ చేసేవారు ఈశ్వర శరీరములో జరిగే జగద్వికారాలన్నీ ఈశ్వరునికి అంటవని వాదించినారు. అప్పుడు మధ్వులు ఈ విధముగా వివరించినారు. అసలు జగత్తు ఒక రోమము వలె వ్యక్తి కన్నా భిన్నమైనది. జగత్తులో భాగమగు జీవుడు కూడా పూర్తిగా భిన్నుడేనని స్థాపించి ఈ అపార్థమును తొలగించినారు. శంకరులే రామానుజులు, మధ్వులు. నేను ముందుగా శంకరాచార్య రూపంలో వచ్చి జ్ఞానమును బోధించాను. ఆ తరువాత రామానుజాచార్యుల రూపంలో వచ్చి భక్తిని బోధించాను. వస్తువు దొరికిన తర్వాత ప్రతిఫలాపేక్షారహితముగా సేవించుటయే చివరి దశ.
ఈ సేవయే ప్రాప్తి యొక్క ఫలము. దీని తర్వాత ఫలము లేదు. అందుకే చివరకు మధ్వాచార్య రూపంలో వచ్చి సేవను బోధించాను. సర్వపాత్రల ధారియు సర్వవేషముల వస్తువులను సృష్టించిన వాడును ఒక్కడే శ్రీదత్తుడు. ఈ పాత్రలు వేషముల వస్తువులు ఈ పాత్రధారి దృష్ట్యా అత్యల్పములు కాన అసత్యములే. ఇట్లు తెలియటయే అద్వైతము. నిజస్వరూపము శ్రీదత్తుడు అని, వేషములను వేసినది వేషధారి దత్తుడే అని ఇట్లు తెలియుట ఆధార ఆధేయ సంబంధము. దత్తుడు ఆధారము, మిగిలినవి ఆధేయములు. ఇట్లు తెలియుటయే విశిష్టాద్వైతము. ఆధార స్వరూపుని ఆజ్ఞ ప్రకారముగా నడుచుకుని ఆధేయములు సేవించుకొనవలయునని తెలియుటయే ద్వైతము. ఈ మూడును త్రిమతములు. శ్రీ శంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంతము, శ్రీ రామానుజాచార్యుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతము, శ్రీ మధ్వాచార్యుల వారు ద్వైత సిద్ధాంతము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.